ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న పెండింగ్ బిల్లులు అలాగే డిఏ బకాయిల గురించి వివరాలు చూసినట్లయితే, పెండింగ్ బకాయిల పరిస్థితి కనుక చూస్తే కనుక మొత్తం తొంభై నాలుగు నెలల వరకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఉద్యోగులకు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు రావచ్చు. పెండింగ్ బకాయిలు చెల్లింపులపై ప్రభుత్వం త్వర త్వరగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. అలాగే డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ బకాయిలు వివరాలు చూస్తే కనుక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై డిఏ బకాయిలు జీవో నెంబర్ పద్నాలుగు ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు ఉన్న ముప్పై నెలల డిఏ బకాయిలు చెల్లించాల్సి ఉందండి. ఈ బకాయిలకు సంబంధించి డిఫరెన్స్ ముప్పై ఒక శాతం నుంచి నలభై నాలుగు శాతం మధ్య ఉంది. అలాగే రెండు వేల పద్దెనిమిది P R C pay revision commission G O number fifty one ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి జూలైలో డిఏ పెంపు అమలు చేయబడింది. దీనికి సంబంధించి మూడు ఇన్స్టాల్మెంట్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ బకాయిలు కూడా ముప్పై ఒక శాతం నుంచి నలభై నాలుగు శాతం డిఫరెన్స్ మేరకు చెల్లించాల్సి ఉంది. ఇక రెండు వేల ఇరవై మూడు డిఏ బకాయిలు G O number six sixty one ప్రకారం చూస్తే కనుక C P S employees, G P S, Z P F ఉద్యోగుల కోసం పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇది రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం డిఫరెన్స్ అమౌంట్కు సంబంధించింది. అలాగే రెండు వేల ఇరవై రెండు P R C D A G O number one one three ప్రకారం చూస్తే కనుక పదహారు నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏకు సంబంధించి ముప్పై ఆరు శాతం నుంచి నలభై నాలుగు శాతం డిఫరెన్స్ చెల్లించాల్సి ఉంది. ఇక సిపిఎస్ ఉద్యోగుల సమస్యలు చూస్తున్నట్లయితే సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద పనిచేస్తున్న ఉద్యోగులకు చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు, డిఏ బకాయిలు అలాగే డిఫరెన్స్ అమౌంట్ చెల్లించడంలో ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. అలాగే పెండింగ్ బకాయిల కారణంగా ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం అన్ని డిఏ బకాయిలను, పెండింగ్ బిల్లులను త్వరగా క్లియర్ చేయాలని కోరుతున్నారు. ప్రత్యేకంగా సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్ చెల్లింపులపై ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. మొత్తం తొంభై నాలుగు నెలల బకాయిలను క్లియర్ చేయడం ద్వారా ఉద్యోగులు ఆర్థిక భద్రతకు ప్రభుత్వం ముందడుగు వేయాలని కోరుతున్నారు. మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు పొందే అవకాశం ఉన్నందున వీటి చెల్లింపులు వేగవంతం చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు.